అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు టీఆర్టీవీ తిరుపతి గారు ఉన్నారు. తిరుపతితో మాట్లాడదాం. నమస్తే తిరుపతి.
నమస్తే సార్.
ఏసీబీ విచారణకు కేటీఆర్ హాజరైనారు. అంటే ఆ విచారణ ఏం జరిగింది, అసలు కేటీఆర్ గారు ఏం మాట్లాడినారు, రాబోయే రోజుల్లో ఎట్లుండబోతుంది, అంటే విచారణకు హాజరైతే అరెస్ట్ చేస్తామని చెప్పి బయట ఊహాగానాలు వినిపిస్తా ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజం? ఇది మొత్తానికి ఎలా చూడొచ్చు అంటాం?
సో వాస్తవానికి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి కొడుకు కేటీఆర్.
ఉమ్,
సో కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. గతంలో కేటీఆర్ కీలకమైనటువంటి శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, తర్వాత ఐటీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేత.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కేసీఆర్ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించేటటువంటి వ్యక్తి KTR.
ఉమ్,
Already KCR open statement ఇచ్చిండు, పార్టీ పగ్గాలు కేటీఆర్ చేతిలో పోతున్నాయి, బీఆర్ఎస్ పార్టీకి నెక్స్ట్ ఫ్యూచర్ లీడర్ అంటే రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఎనిమిదికి సంబంధించిన ఎన్నికలలో బీఆర్ఎస్ కనుక అధికారంలోకి వస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి కాబోతుండని చెప్పి చాలా ఓపెన్గా కేసీఆర్ మాట్లాడిండు, ఫ్యూచర్ లీడర్ అని చెప్పి అనౌన్స్ చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత హరీష్ రావు కూడా మన ప్రెస్ మీట్లో చెప్పిండు, ఒకవేళ బీఆర్ఎస్ పగ్గాలు కేటీఆర్కి ఇస్తే కేటీఆర్ కింద పనిచేయడానికి నేను రెడీగా ఉన్నా, కేసీఆర్ ఎట్లా చెప్తే అట్లా నేను వింటా అని చెప్పి హరీష్ రావు కూడా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఉమ్,
తర్వాత కవితతో కొన్ని పంచాయతీలు అయినాయి. వాస్తవానికి కేటీఆర్ కంటే ముందు కేసీఆర్ని మొన్న పదకొండవ తారీఖు కాళేశ్వరానికి సంబంధించిన విచారణ విషయంలో సో ఘోష్ గారు పిలిచినారు.
ఉమ్, ఉమ్,
ఘోష్ ఆయన కాళేశ్వరానికి సంబంధించిన కమిషన్ చైర్మన్గా ఉన్నారు.
ఓకే.
సో కేసీఆర్ బీఆర్కే భవన్కి వెళ్ళిండు, సెక్రటేరియట్ పక్కనే ఉంటుంది.
ఉమ్,
సో దాదాపు రెండు గంటల సేపు కేసీఆర్ని విచారించారు. సో కాళేశ్వరానికి సంబంధించిన ప్రాజెక్టు విషయంలో అవకతవకలు జరిగినాయి, లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగింది, కేసీఆర్ అవినీతి పరుడు, కేసీఆర్ కాళేశ్వరాన్ని కూల్చేసిండు, మొత్తం ఖతం చేసిండు, మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారం బ్యారేజ్ ఖతమైపోయింది, బాహుబలి మోటార్లు మొత్తం కొట్టుకుపోయినాయి, తర్వాత బ్యారేజ్లకు బుంగలు పడ్డాయి, సుందిల్లాకు బుంగలు పడ్డాయి అనేటటువంటి అనేకమైనటువంటి విమర్శల నేపథ్యంలో కేసీఆర్ని విచారణకు పిలిచారు.
ఉమ్, ఉమ్, ఓకే.
కేసీఆర్ని విచారణకు పిలిస్తే ఏమైంది? కేసీఆర్ అరెస్ట్ అయిందా?
ఉమ్,
కేసీఆర్ విచారణ పోయిండు, రెండు గంటల సేపు జస్టిస్ ఘోష్ గారికి అద్భుతమైనటువంటి సమాధానం చెప్పిండట.
ఉమ్.
కే అసలు కేసీఆర్ మీకు తెలుసు కదా, కేసీఆర్ ఆలోచన విధానాలు, ఆయన వ్యవహారం ఎట్లుంటుందో ఇప్పటి నుండో చూస్తూ వస్తున్నటువంటి వ్యక్తులు మనం.
అవునవును, రైట్. ఎప్పటి నుంచో చూస్తున్నాం. అవును
తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తి.
అవును.
తర్వాత కేసీఆర్ గురించి ఆయన స్ట్రాటజీస్ ఆయన డిఫరెంట్ మైండెడ్ అనమాట. మనం ఊహించలేనటువంటి మైండెడ్లో ఉంటాడు కేసీఆర్.
ఉమ్,
ఎంతసేపు ఆయన ఊహాగానాలు, ముందేం జరగబోతుంది అనేది ఆయన మొత్తం లాజిక్ పాయింట్తో ఆలోచిస్తాడు ఆయన.
రైట్.
అలాంటి కేసీఆర్ విచారణకు పోయిండు.
ఉమ్,
విచారణలో పిన్ టు పిన్ చెప్పిండట, కాళేశ్వరం విచారణ ఎంత ఖర్చు అయింది, ఏం కథ, ఏం జరిగింది ఏందనేది చెప్పిండు.
ఉమ్,
కేసీఆర్ను అరెస్ట్ చేస్తారని చెప్పి అనేక ఊహాగానాలు వచ్చినాయి. కేసీఆర్ అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉందని చెప్పారు.
ఓకే.
పెద్దగా ఏం లేదు. కేసీఆర్ తర్వాత ప్రెస్ మీట్ పెడతాడు అనుకున్నా, మాట్లాడతాడేమో అనుకున్నా, కానీ ఆయన పెద్ద పట్టించుకోలే. వాస్తవానికి కేసీఆర్ మొట్టమొదటిసారి ఆయన జీవితంలో ఇప్పుడు కూడా విచారణలకు హాజరు కాలే. కానీ మొట్టమొదటిసారి కాళేశ్వరం విచారణకు హాజ- హాజరైంది కేసీఆర్. కాళేశ్వరం విచారణ అయిపోయింది, కేసీఆర్ ఆయన పనిలో ఆయన ఉన్నాడు. ఇప్పుడు కేటీఆర్కి ఈరోజు తొమ్మిదింటికి ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో విచారణ పిలిచారు.
అవును
ఆ విచారణకు సంబంధించిన అంశంలో ఎంత దాదాపు యాభై ఎనిమిది కోట్ల రూపాయలు అవకతవకలు. యాభై ఎనిమిది కోట్లు కేటీఆర్ క్యాబినెట్ పర్మిషన్ లేకుండా, ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు పర్మిషన్ లేకుండా, ముఖ్యమంత్రి కేసీఆర్ పర్మిషన్ లేకుండా, మంత్రుల పర్మిషన్ లేకుండా, గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఆయనే ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించిన కంపెనీ వాళ్ళకు డబ్బులు ట్రాన్సాక్షన్ చేసిండు.
ఓకే.
అరవింద్ కుమార్ అనే ఐఏఎస్ ఆఫీసర్ త్రూ ఆ డబ్బులు పోయినాయి అనేది ఒక స్టేట్మెంట్. ఆల్రెడీ అరవింద్ కుమార్ని విచారణ చేశారు. అరవింద్ కుమార్ కేటీఆర్ గారు పంపించమంటే నేను పంపిస్తాను, నాకు సంబంధం లేదని నేను ఓపెన్ స్టేట్మెంట్ గతంలో ఇచ్చిండు.
ఓకే.
తర్వాత అరవింద్ కుమార్ విచారణ అయిపోయిన తర్వాత డబ్బులు ఎందుకు పంపించినావు, అసలు ఈ డబ్బులు ఎందుకు పంపించడం, పంపించడానికి గల కారణం ఏందనేది కొంత అనుమానంతో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, సహజంగా ఏ ప్రభుత్వం అయినా గత ప్రభుత్వాలు చేసినటువంటి అవకతవకల పైన ఖచ్చితంగా కొంత క్వశ్చన్స్ అడిగేటటువంటి కార్యక్రమం చేస్తారు.
అవును అవును
ఎందుకంటే పర్మిషన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. డబ్బులు ఎవరికైనా ఏమైనా ఇస్తున్నామంటే పిన్ టు పిన్ లెక్కలు పత్రాలు అన్నీ ఉంటాయి.
ఎస్
గవర్నమెంట్కి సంబంధించిన సొమ్ము, గవర్నమెంట్ అంటే పబ్లిక్ కదా, పబ్లిక్ సొమ్ము వృధాగా ఖర్చు పెడతా ఉంటే, వృధాగా పంచుతూ ఉంటే ఆ క్వశ్చన్ చేసే బాధ్యత మన అందరికి కూడా ఉంటుంది కదా.
అవును.
సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ చేసిన పని ఫార్ములా ఈ రేసింగ్. ఫార్ములా ఈ రేసింగ్ అవకతవకలు జరిగినాయి. ఆ ఫార్ములా ఈ రేసింగ్ వల్ల రూపాయి లాభం లేదు అని చెప్పి ఓపెన్గా మాట్లాడారు. వాస్తవానికి రెండు, ఒకటి ఫార్ములా ఈ రేసింగ్ వల్ల మన తెలంగాణ ప్రజలకి ఏం పెద్దగా ఒరిగింది లేదు వాస్తవానికి చెప్పాలంటే.
ఆహా ఓకే.
అవునా, ఇప్పుడు మన గ్రామ స్థాయిలో ఉన్నటువంటి జనం వచ్చి మనం ఫార్ములా ఈ రేసింగ్ కార్లో ఇలా కూర్చుంటామా, కూర్చొని తిరుగుతామా, అవి చూస్తామా?
అదే
అవి చూస్తే మనకి ఏమైనా భూ అవుతుందా? అవి చూస్తే మనకి ఏమైనా పైసలు వస్తాయా? అవి చూడడానికి పోతే ఐదు వందల రూపాయల ticket formula E racing Tank Bund కాడ ఐదు వందల రూపాయల టికెట్ అది చూడడానికి పోతేనే. అది మనం ఆడనే ఆడ, మనం కూర్చొనే కూర్చొని మనం డ్రైవింగే చేయం. అది ఇంటర్నేషనల్ ఆ హీరోలు వస్తారు, హీరోయిన్లు వస్తారు, సెలబ్రిటీలు వస్తారు. వాళ్ళు వచ్చి పైసలు ఉన్న వాళ్ళు, బగ్గ పైసలు ఉన్న వాళ్ళు వచ్చి అది రేసింగ్ చేస్తూ ఉంటారు.
ఆడతారు. అవును.
మనకి మనకి ఏం పని ఉంటుంది? మనం ఏమైనా రేసింగ్ చేసేవాళ్ళమా? ఒకటి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది దానివల్ల. ఒకటేమో పల్లెటూరులో ఉన్నటువంటి జనాలకు లాభం లేదు, నష్టమే. ప- పల్లెటూరులో ఉన్నటువంటి జనాలకి ఏమైనా ఫార్ములా ఈ రేసింగ్ చూడనీకి వస్తారా?
అవును
ఇది ఒకటి. ఇంకోటి, ఆ ఫార్ములా ఈ రేసింగ్ వల్ల విపరీతమైన ట్రాఫిక్, మామూలు ట్రాఫిక్ కాదు, భయంకరమైన ట్రాఫిక్. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ ఫార్ములా ఈ రేసింగ్ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నప్పుడు, ఎందుకంటే సోమాజిగూడ ట్రాఫిక్, సోమాజిగూడ ట్రాఫిక్తో పాటు ఆ అటు సైడ్ సెక్రటేరియట్ దగ్గర మొత్తం ట్రాఫిక్, పెద్ద ట్రాఫిక్ ఏరియా కదా సోమాజిగూడ అనేది.
అవును చూసాం. అవును.
మొత్తం నిలిచిపోయినాయి, వాహనాలు నిలిచిపోయినాయి, ఆగమాగం ఉండే పరిస్థితి అక్కడ. సో ఇదంతా కేటీఆర్ చేసినటువంటి కథ. ఒకటి నెగిటివ్, పాజిటివ్ రెండు ఆలోచించాలి. పాజిటివిటీ అయితే హైదరాబాద్కు బ్రాండ్ ఇమేజ్ వచ్చింది. ఈ ఫార్ములా ఈ రేసింగ్ బాలీవుడ్ యాక్టర్లు కూడా ట్వీట్ చేశారు తెలుసా?
అయ్యా చూసాం.
ఫార్ములా ఈ రేసింగ్ పెద్ద పెద్ద యాక్టర్లు వచ్చి ఇక్కడ రేసింగ్ చేసి పేరు తెలుసా?
అవును.
అజయ్ అని చెప్పి ఉంటాడు ఒక హీరో, అజయ్ ఆయన రేసింగ్లో ఎక్కువ పాల్గొంటా ఉంటాడు.
రైట్.
ఆయన నాకు తెలిసి బాలీవుడ్ సంథింగ్ అటు సైడ్ అనుకుంటా, వేరే ఇండస్ట్రీ ఆయన, మన టాలీవుడ్ ఇండస్ట్రీ కాదు, చాలా సినిమాలు ఉంటాయి ఆయన.
ఉమ్.
ఆయనే రేసింగ్ చేసి ఆయన ఈడికి వచ్చి ఫోటో పెట్టిండు.
మన తెలుగు నటులు కూడా.
తెలుగు నటులు కూడా ఫోటోలు పెట్టిండు, నాగ చైతన్య, నాగార్జున, ఆ తర్వాత ఆ అక్కినేని అఖిల్, వీళ్ళందరూ కూడా సినిమా యాక్టర్లు వచ్చి ఫోటోలు పెట్టి బ్రాండ్ ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసారు.
ఉమ్. అవును. అవును. ఉమ్.
హైదరాబాద్లో ఫార్ములా ఈ రేసింగ్ ఈ రేసింగ్ అనేది వచ్చింది, ఈ రేసింగ్ కంపెనీ ఇక్కడ పెట్టుబడి పెట్టింది, ఈ రేసింగ్ అనేటటువంటి కంపెనీ ఇక్కడికి వచ్చింది, హైదరాబాద్ ఒక బ్రాండ్ ఇమేజ్ పెరిగింది.
ఉమ్. ఉమ్.
అఫ్ కోర్స్ ఎవరు ఒప్పుకుని ఒప్పుకోకపోయినా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందరే స్వయంగా చెప్పిండు, ఎస్ పెరిగింది బ్రాండ్ ఇమేజ్, మొత్తం సెక్రటేరియట్ దగ్గర ఒక అద్భుతమైనటువంటి కళ వచ్చింది, దానివల్ల సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది, కేటీఆర్ ఫార్ములా ఈ రేసింగ్ కూడా ఇక్కడ తీసుకొచ్చిండు, అంటే ఏ రాష్ట్రంలో కూడా రానటువంటి ఫార్ములా రేసింగ్ ఇక్కడ జరిగింది హైదరాబాద్లో అని చెప్పి కొంత బ్రాండ్ ఇమేజ్ పెరిగింది దానివల్ల.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
పోనీ రేవంత్ రెడ్డి తెచ్చినటువంటి అందాల భామల వల్ల ఏం పెరిగింది బ్రాండ్ ఇమేజ్ తెలంగాణకు?
ఉమ్.
మనం కొంత డిస్కస్ చేసుకుంటే తెలంగాణ పరువు పోయింది, రేవంత్ రెడ్డి గారు పరువు పోయింది.
ఉమ్.
ఆ మిల్లా మ్యాగీ మిస్ ఇంగ్లాండ్ ఆమె పోయి నన్ను వేషలెక్క చూసిరు, నన్ను ఇబ్బంది పెట్టిరని ఆమె ఆమె సోషల్ మీడియాలో చెప్పుకున్నది, ఆ వీడియోలు ప్రచారమైంది.
ఆవిడ వీడియో కూడా పెట్టడం జరిగింది కదా. ఉమ్.
ఇద్దరు కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఆమెను ఇబ్బంది పెట్టారని సోషల్ మీడియాలో ప్రచారమైంది.
ఉమ్.
ఇదంతా ఆగమాగమే కదా.
ఉమ్.
ఫార్ములా ఈ రేసింగ్ వల్ల రెండు, ఒకటి లాభం ఒక నష్టం జరిగింది.
ఉమ్.
కానీ ఇక్కడ ఏసీబీ విచారణ ఏంది? ఇప్పుడు ఏసీబీ విచారణ ఏంది? రేవ కేసీఆర్ కేటీఆర్ అనే వ్యక్తి యాభై ఎనిమిది యాభై ఎనిమిది కోట్ల రూపాయలు అవకతవక తవకలకు పాల్పడ్డట్టు డబ్బులు ఇచ్చిండు అనేది ఒక చర్చ కదా.
అవును. ఉమ్.
ఇవి ఇప్పటి నుండి కాదు ఈ చర్చ, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల నుండి నడుస్తుంది పంచాయతీ, పదిహేడు నెలల నుండి.
ఓహో.
అయితే మొన్న వీళ్ళు సౌత్ కొరియాకు పోయారు, ఎవరు మంత్రులు సౌత్ కొరియాకు పోయి అక్కడ మూసీ గురించి, మూసీ ప్రక్షాళన, మూసీ సుందరీకరణ, అక్కడ ఉన్న మూసీ ఎట్లుందో ఇక్కడ అట్నే చేద్దామని చెప్పి పోయారు.
ఉమ్. ఉమ్.
లక్ష కోట్లతోటి అవి మొత్తం అభివృద్ధి చేస్తామని పోయారు.
ఉమ్.
పొంగులేటి శ్రీనివాసరావు ఒక మాట మాట్లాడింది సౌత్ కొరియా పోయినప్పుడు, దీపావళి రెండు రోజుల్లో దీపావళి వస్తుంది, దీపావళి ఒక పొలిటికల్ బాంబు వేలబోతుంది, అంటే పొలిటికల్ బాంబు అంటే కేటీఆర్ అరెస్ట్ కాబోతుంది అనేటటువంటి ఒక అంశాన్ని పొంగులేటి గారు చెప్పారు, ముందే చెప్పిండు.
ఓకే. ముందే చెప్పినారు. ఆ.
సీన్ కట్ చేస్తే పొలిటికల్ బాంబు గంగలో కలిసింది, పొలిటికల్ బాంబు ముచ్చటే లేదు, అసలు పొలిటికల్ బాంబు అనేటటువంటి వ్యవహారమే లేదు.
ఓకే. ఆ.
మరి పొలిటికల్ బాంబు ఎటు పోయింది? మరి కేటీఆర్ అరెస్ట్ కావాలి కదా, అప్పుడు కేటీఆర్ అరెస్ట్ చేస్తారని కూడా చెప్పిండు, మరి ఏది కేటీఆర్ అరెస్ట్ కాలే కదా, ఎందుకు అరెస్ట్ కాలేకపోయిండు?
ఆ.
ఇదొకటి. రెండవది, ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉన్నది, కేటీఆర్ కూడా రెడీగా ఉన్నాడు అరెస్ట్ కావడానికి.
ఉమ్. ఉమ్.
ఎందుకు రెడీగా ఉన్నాడు అంటే కేటీఆర్ గతంలోనే చెప్పిండు, అవును అరెస్ట్ చేస్తే జైలుకు పోతా, జైలుకు పోతా, బయటకు వస్తా, మంచిగా జిమ్ చేస్తా, పాదయాత్ర పోతా అన్నాడు.
ఉమ్.
అంటే కేటీఆర్ ఏంది, సానుభూతి కోసం తన పైన పాజిటివ్ రావడానికి అరెస్ట్కు రెడీగా ఉన్నాడు.
ఉమ్.
ఇంకోటి, ఆయన అరెస్ట్ అయితే ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుంటాడు, నెక్స్ట్ ముఖ్యమంత్రి నేనే, బీఆర్ఎస్ పార్టీకి నేనే కీలకమైనటువంటి లీడర్ని, కాబట్టి నేను అరెస్టుకు రెడీగా ఉన్నా.
అవును. ఉమ్. ఉమ్.
అరెస్ట్ అయితే కొంచెం పేరు కూడా వస్తుంది కదా, అరే కేటీఆర్ కూడా అరెస్ట్ అయ్యిండు, అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు జైలు పోయిన అందరు ముఖ్యమంత్రులు అయ్యారు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు జైలు పోయి ముఖ్యమంత్రి అయ్యిండు, రేవంత్ రెడ్డి జైలు పోయి ముఖ్యమంత్రి అయ్యిండు.
అవును.
కాబట్టి వీళ్ళందరూ జైళ్ళకు పోయి ముఖ్యమంత్రులు అయినటువంటి వ్యక్తులు కాబట్టి కేసీఆర్ జైలు పోయి ముఖ్యమంత్రి అయ్యిండు, నేను కూడా జైలు పోయి ముఖ్యమంత్రి అవుతా,
ఉమ్.
అంటే అంటే స్టేట్మెంట్ కూడా.
కేటీఆర్ కూడా ఉంటుంది కదా, అందరు జైలు పోయి ముఖ్యమంత్రి, నేను కూడా జైలు పోతా. అందుకే కేటీఆర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఈరోజు, వంద సార్లు జైలు పంపిస్తే వంద సార్లు పోతా, వంద సార్లు అరెస్ట్ చేస్తే వంద సార్లు పోలీస్ స్టేషన్ పోతా అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయన స్ట్రాటజీ ఏంది? అరెస్ట్కు రెడీ ఉన్నాడు, సానుభూతి తెచ్చుకోవాలి.
ఉమ్,
అరెస్ట్ అయితే పాపం కేటీఆర్ IT develop చేసిండు, తీసుకుపోయి లోపటేసిండు, ఇది ఎక్కడ కథ అని మాట్లాడుకుంటారు కదా జనం, ఆ దానికోసం కూడా కావచ్చు.
అవును.
ఇంకోటి, నిజంగా రేవంత్ రెడ్డి దగ్గర ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించిన ఆధారాలు ఉంటే ఇప్పటిదాకా అవుతాడా?
ఉమ్, ఉమ్,
పదిహేడు నెలల దాకా అవుతాడా రేవంత్ రెడ్డి? గొర్ర గొర్ర గుంజుకుపోయి చెర్లపల్లి జైలు, చంచల్గూడ జైలు ఏడా ఇప్పటిదాకా ఎందుకు వెయిట్ చేయాలి?
ఆ.
ఇప్పుడు దీపావళి చెప్పిన ముచ్చట, ఇప్పుడు మళ్ళీ దీపావళి రానే బట్టే
మరి అయితే ఇది ఫేక్ కేసు అంటారా?
చెప్పలేము. అంటే మనం ఫేక్ కేసు అని అననీకి లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఏసీబీ విచారణ జరుగుతుంది కాబట్టి కేటీఆర్ నేను అన్నిటికీ రెడీగా ఉన్నా అంటుండు.
ఉమ్,
నేను లైవ్ డిటెక్టివ్ టెస్ట్కు రెడీ అంటుండు, నేను లైవ్ డిటెక్టివ్ టెస్ట్కి నేను రెడీ, నువ్వు దేనికంటే దానికి రెడీ అంటుండు.
ఉమ్, ఉమ్,
అందరికీ తెలుసు, క్యాబినెట్కి తెలుసు, ముఖ్యమంత్రికి తెలుసు నేను డబ్బులు కొట్టింది, ఎస్ నేను రెడీ, నేనేం తప్పు చేయలే అంటున్నాడు.
ఉమ్,
మరి ఏసీబీ విచారణ జరుపుతా ఉన్నారు. మ్యాక్సిమం ఒకటే, గతంలో కేటీఆర్ మమ్మల్ని ఇబ్బంది పెట్టిండు, ఇప్పుడు కేటీఆర్ని ఇబ్బంది పెట్టాలి, ఇదేమన్నా ఉండొచ్చు.
ఉమ్,
మరి రేవంత్ రెడ్డిని జైలు తీసుకుపోయారు, జైల్లో ఇబ్బంది పెట్టారు, రేవంత్ రెడ్డిని నానా రకాలుగా అరెస్ట్ చేసి తిప్పలు పెట్టారు కాబట్టి ఒక్క రోజున కేటీఆర్ జైలుకు పోవాలి, మేము పడ్డ బాధ కేటీఆర్కు తెలవాలి అనేటటువంటి ఆలోచన ఏమన్నా ఉండొచ్చు.
ఉమ్, ఉమ్. కేటీఆర్ గారు కూడా చెప్పినారు కదా, మూడు సార్లు అయినా సరే ముప్పై సార్లు అయినా సరే నేను విచారణకు రెడీ.
అదే నేను ఎన్నిసార్లు పోనీకన్నా రెడీగా ఉన్న జైలుకు పోనీకని కేటీఆర్ కూడా చెప్పిండు. ఏదో స్ట్రాటజీ, కేటీఆర్ ఒక స్ట్రాటజీలో ఉన్నాడు. సో ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది కేటీఆర్ని అరెస్ట్ చేస్తే లాభమా నష్టమా అని చెప్పి. చూద్దాం ఏం జరగబోతుందని.
Right, thank you Tirupati.
Thank you.